అంటే ఒక బ్లడ్ జబ్బు ఉన్న మనిషి, ఒక బ్లడ్ క్యాన్సర్ ఉన్న మనిషి ట్రీట్మెంట్ ఎంత చేసినా కూడా పూర్తిగా పరిష్కారం కాదు. ఇలాంటి పేషెంట్స్ మనలాగా ఆరోగ్యవంతంగా ఎప్పుడు నిలబడరు అని ఒక అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు యాక్చువల్గా తప్పు. ఇప్పుడు ప్రస్తుతానికి 2025 ఎటువంటి బ్లడ్ జబ్బు ఉన్నా, బ్లడ్ క్యాన్సర్ ఉన్నా కరెక్ట్ చికిత్స ద్వారా అత్యాధునికమైన చికిత్సలు వచ్చాయి, రైట్? సో ఈ అవైలబుల్ ఉన్న అత్యాధునికమైన చికిత్స ద్వారా పూర్తి జబ్బు పరిష్కారం. బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి: ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. ఈ మూడు రకాల బ్లడ్ క్యాన్సర్కి చికిత్స అయిన తర్వాత పూర్తిగా పరిష్కారం, జబ్బు పూర్తి పరిష్కారం అయి కంప్లీట్ క్యూర్, శాశ్వత పరిష్కారం అయ్యే ఛాన్సెస్ 90 to 95 ఉన్నాయి, 90 to 95% ఉన్నాయి. సో ఈ మెసేజ్ ఒకటి ఈ సంవత్సరం ముఖ్యమైన ఈ బ్లడ్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్కి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఏమిటి అంటే, ఈ బ్లడ్ క్యాన్సర్ గురించి జనజాగృతి చేసి ఇలాంటి జబ్బును ఉన్న వాళ్ళు, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ముందు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి, త్వరలో రికవర్ అవ్వాలి. చికిత్స ద్వారా క్యూర్ అయ్యే అవకాశాలు చాలా గొప్పగా ఉన్నాయి. కాబట్టి ఈ జనజాగృతి చాలా అవసరం. దాన్ని బట్టి మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ తరఫున మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీ అందరితో కండక్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఉన్న సొసైటీలో, రైట్, ప్రతి ఒక్క మనిషి, అది చిన్నవాళ్ళతో నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరి దగ్గర ఈ స్మార్ట్ ఫోన్ ఉన్నాయి. సో మీడియా ప్రభావం ఈరోజు మన దేశంలో, మన తెలంగాణ రాష్ట్రంలో, మన నిజామాబాద్ శహరంలో మనం ఎలా ఆలోచిస్తాము, ఏం ఆలోచిస్తాము, it is major impact is by media, right? మనం పాజిటివ్ ఆలోచించినా అది మీడియా ద్వారానే, నెగటివ్ ఆలోచిస్తున్నాను. 2012లో నేను ఇక్కడ హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో బ్లడ్ క్యాన్సర్ స్పెషలిస్ట్గా పని చేసి స్టార్ట్ చేసినప్పుడు ఒక 10 బ్లడ్ క్యాన్సర్ పేషెంట్కి ఈ చికిత్స చేయండి, చికిత్స చేస్తే కంప్లీట్ పరిష్కారం అయ్యే ఛాన్సెస్ 90% ఉన్నాయని చెప్పినా కూడా ఒక 10 జనాల్లో 7 to 8, 7 నుంచి 8 జనాలు ట్రీట్మెంట్ చేయకుండా అలాగే ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఈ బ్లడ్ క్యాన్సర్ అంటే దీంతో బయటపడే పర్యాయం ఏమి ఉండదు, ఎంత చికిత్స చేసినా మంచి పరిష్కారం కాదు, మంచిగా కాదు అని ఒక అపోహలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈరోజు ఒక 10లో 7 నుంచి 8 జనాలు పేషెంట్స్ ట్రీట్మెంట్కి ఒప్పుకుంటారు. పాజిటివ్ మార్పు చాలా వచ్చింది గత 12, 13 సంవత్సరంలో. ఇంకా అది పెంచాలి. ప్రతి ఒక్కడు ఎట్లాంటి బ్లడ్ జబ్బు ఉన్నా కూడా చికిత్స ద్వారా ఆరోగ్యవంతంగా అయి పరిష్కారం చేసుకోవాలి. ఆ బ్లడ్ క్యాన్సర్స్ బ్లడ్ జబ్బులు కూడా చాలా రకాలు ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అప్లాస్టిక్ యానిమియా అంటే బోన్ మ్యారో ఫెయిల్ అవ్వకపోవటం, పని చేయకపోవటం, thalassemia, sickle cell anaemia, immuno deficiency disorder, genetic disorders, కొత్త కొత్త చికిత్స ద్వారా క్యూర్ అయ్యే అవకాశం కొన్ని జబ్బులో 100% కూడా ఉన్నాయి, కొన్ని బ్లడ్ క్యాన్సర్లు, రైట్? సో ఇలాంటి జబ్బు ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి, లక్షణాలు ఉన్నా కూడా ముందుకు వచ్చి చికిత్స చేసి పరిష్కారం చేయాలి. దాని సందర్భంగా మనం ఏం చూస్తాం దాన్ని నమ్ముతాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఒకప్పుడు అప్లాస్టిక్ యానిమియా జబ్బు 12 సంవత్సరం ముందు పూర్తిగా పరిష్కారం అయి ఆరోగ్యవంతంగా కాలేజ్ చదివి ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు. రామారావు గారు మల్టిపల్ మైలోమా అనే బ్లడ్ క్యాన్సర్ ఉండేది. ఇప్పుడు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యి దాదాపు 7-8 సంవత్సరాలు అయినాయి. మనలాగానే నార్మల్ ఆరోగ్యవంతంగా ఉన్నారు. తర్వాత ఒక బాబు సోమేష్ మన నిజామాబాద్ జిల్లా నుంచి, వాడికి చాలా సీరియస్ బ్లడ్ క్యాన్సర్ ALL, అది కీమోథెరపీతో రెస్పాన్స్ కాలేదు, రెసిస్టెంట్ క్యాన్సర్ ఉన్నప్పుడు దానికి పరిష్కారం తోడుగా హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్, అంటే ఫుల్ మ్యాచ్ కూడా కాదు, హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి కూడా దాదాపు 4 సంవత్సరాలు అయినాయి. ఆరోగ్యవంతంగా మంచిగా చదువుతున్నాడు, హాస్టల్లో ఉన్నాడు, 10th క్లాస్లో ఉన్నాడు. సో ఇలాంటి మనం యశోదాలో దాదాపు ఇప్పుడు వరకు మోర్ దెన్ 10 lakhs cancer చికిత్సలు అయినాయి. దాంట్లో నేను యశోద హాస్పిటల్లో మోర్ దెన్ 10,000 బ్లడ్ క్యాన్సర్ చికిత్స చేశాను. అదేవిధంగా దాదాపు 550 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ నేను చేశాను యశోద హాస్పిటల్లో. సక్సెస్ రేట్ చాలా మంచిగా ఉన్నాయి. ఈ బ్లడ్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్ సందర్భంగా కొత్త కొత్త చికిత్సల గురించి కూడా మనం డిస్కస్ చేయాలి. ఎందుకంటే కీమోథెరపీ అంటే మీరు అందరిలో, మన అన్ని మీడియా బంధువులు, కీమోథెరపీ అంటే ఒక విచిత్రమైన భయం, రైట్? అంటే కీమోథెరపీ ఇచ్చిన మనిషి మంచం మీద పడుకొని ఉంటాడు, కంటిన్యూస్ వామిటింగ్ అవుతాయి, చాలా వీక్ సిక్ అయిపోతాడు, రైట్? హెయిర్స్ ఓడిపోతాయి, మనిషి పూర్తిగా మారిపోతాడు అని ఒక విచిత్రమైన పిక్చర్ మన కళ్ళ ముంద వస్తుంది, రైట్? 2025లో అత్యాధునికమైన ట్రీట్మెంట్స్ వచ్చాయి. మీరు సర్జికల్ స్ట్రైక్ గురించి విన్నారు, కరెక్ట్? మన భారత్ సైన్యం పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ అటాక్ని ఎలా నష్టం చేసింది? సర్జికల్ స్ట్రైక్ ద్వారా. సర్జికల్ స్ట్రైక్ అంటే ఏమిటి? డ్రోన్, మిసైల్ గైడెడ్, ఆ మిసైల్ మన శత్రు పైన పెట్టి దాని చుట్టుపక్కన ఉన్న మామూలు జనాలకి ఎటువంటి అపాయం, ఇబ్బంది కాకుండా సెలెక్టెడ్ టెర్రరిస్ట్ని అటాక్ చేయటం, that is surgical strike. అలా సర్జికల్ స్ట్రైక్ బ్లడ్ క్యాన్సర్లో కొత్త కొత్త చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి, రైట్? దాదాపు 50% బ్లడ్ క్యాన్సర్కి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే అవసరం లేదు. ట్యాబ్లెట్, ఇన్సులిన్ లాగా ఇంజెక్షన్స్ వచ్చాయి, మీరు ఇంట్లో వాడచ్చు. ఓన్లీ నెలకి, 2 నెలలకి, 3 నెలలకి డాక్టర్ వెళ్ళి సలహా తీసుకోవాలి. మీరు చికిత్స చేసేటప్పుడు రిజల్ట్స్ మంచిగా ఉన్నాయా లేదా అది తెలుసుకోవడానికి మాత్రమే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. కీమోథెరపీ 50% బ్లడ్ క్యాన్సర్స్కి అవసరం లేదు ప్రస్తుతానికి, అది ప్రమాణం ఇంకా పెంచచ్చు, రైట్? సో అలా కొత్త కొత్త సర్జికల్ స్ట్రైక్ లాగా కార్టీ సెల్ ట్రీట్మెంట్ అంటే మన శరీరంలో దేవుడు రకరకాల ఇన్ఫెక్షన్ నుంచి కాపాడడానికి ఇమ్యూనిటీ ఇచ్చాడు, అదేవిధంగా క్యాన్సర్ నుంచి తప్పించుకోవడానికి కూడా ఇమ్యూనిటీ ఇచ్చాడు. అయితే ఎవరికైతే ఈ ఇమ్యూనిటీ తగ్గి ఇమ్యూనిటీ వీక్ అయ్యి క్యాన్సర్స్ ఉన్నాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం కార్టీ సెల్ థెరపీ. ఇప్పుడు మనం వింటున్న Make in India, Make in India, right? America ఇంత దబావ్ ప్రెషర్ పెడుతుంది, మనం అస్సలు దానిని ఇంపార్టెన్స్ ఇస్తలేము. ఎందుకంటే we are so self dependent now. We are in 2025, India is going to be a మహాశక్తి across the world. అది మెడికల్ ఫీల్డ్లో కూడా ఉంది. మన తెలుగు జనాలు 15-20 ఇయర్స్ ముందు ఏదైనా చికిత్స చేయడానికి బయట వెళ్ళేవారు. ఆ చికిత్సలు మనకు ఇప్పుడు మన తెలంగాణలో, మన హైదరాబాద్లో ఉన్నాయి, చాలా వరకు నిజామాబాద్లో కూడా ఉన్నాయి, రైట్? సో ఆ అన్ని చికిత్సలు, ఆ కార్టీ సెల్ ట్రీట్మెంట్, ఒక కార్టీ సెల్ ట్రీట్మెంట్ చికిత్స చేయడానికి 10 సంవత్సరం క్రితం నేను 5 పేషెంట్స్ అమెరికా, ఇజ్రాయెల్ పంపించాను. ఖర్చా వింటే మీరు ఆశ్చర్యపడిపోతారు, 8 to 10 crores Indian rupees. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న కార్టీ సెల్ ట్రీట్మెంట్ ఎవరైనా గెస్ చేయొచ్చా ఎంతకి దొరుకుతుంది? అది చాలా జటిల్ ప్రక్రియ, కాస్ట్లీ ఉంటుంది. అయినా ఇండియాలో తయారు చేసిన వల్ల 10 కరోడ్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఎంతకి ఉంది ఎవరైనా ఆలోచించచ్చా? ఎవరైనా గెస్ చెప్పచ్చా? 20 లక్షలు. అఫ్ కోర్స్ 20 లక్షలు కూడా చాలా ఎక్కువగా కాస్ట్, రైట్? కానీ ఇప్పుడు ఆ కార్టీ సెల్ ట్రీట్మెంట్ ఇండియాలో వచ్చి 3 సంవత్సరాలు అయింది. ఇంకా 5 సంవత్సరాలు అది 50,000కు దొరకచ్చు, 20,000కు కూడా దొరకచ్చు. ఎందుకంటే మన దగ్గర జనాలు 140 కరోడ్ జనాలు ఉన్నారు. ప్రతి మనిషికి బ్లడ్ క్యాన్సర్ ఒక 20లో ఒకరు ఇద్దరికి బ్లడ్ క్యాన్సర్ జీవితంలో డెవలప్ అవుతుంది. That is అంతే ఇన్సిడెన్స్ ఎంత హై ఉంది ఆలోచించవచ్చు. మన ఈ హాల్లో ఈరోజు 50 జనాలు ఉన్నారు, రైట్? మన జీన ఎక్కువగా రకాలు ఉన్నాయి, ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. సో ఈ ఇన్సిడెన్స్ ఆఫ్ బ్లడ్ క్యాన్సర్ చాలా పెరుగుతుంది, రైట్? దానికి కారణాలు తెలవు. ఒక స్మోకింగ్ చేసే మనిషికి లంగ్ క్యాన్సర్స్ ఎక్కువగా మాత్రలు కనపడతాయి. ఆల్కహాల్ వాడే మనిషికి లివర్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలు కనపడతాయి. కానీ బ్లడ్ క్యాన్సర్స్కి కారణాలు లేవు, రైట్? ఎగ్జాక్ట్ కారణం మనం చెప్పలేము, రైట్? సో కారణం చెప్పలేనప్పుడు కారణాలు బహుశా నెక్స్ట్ 4-5 ఇయర్స్లో కారణాలు కూడా తెలియవచ్చు. దాని గురించి కూడా రీసెర్చ్ జరుగుతుంది. ఇంకా ఒకటి, మన తెలుగు జనాల్లో మేనరికం అనేది చాలా కామన్. మేనరికంతో చాలా బ్లడ్ జబ్బులు వస్తాయి. ముఖ్యంగా జెనెటిక్ జబ్బులు, inherited bone marrow failure, immunodeficiency disorders మేనరికం మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎక్కువగా మాత్రలు కనపడతాయి. మేనరికం కూడా అవాయిడ్ చేయాలి, right? That is very important. So ఇలా చాలా అపోహలు ఉన్నాయి. దయచేసి మీ అన్ని మీడియా బంధువులకి మా ఒక హృదయపూర్వక రిక్వెస్ట్, ప్లీజ్ ఈ positive message, blood cancer is not the end of the road. Blood జబ్బులు ఉదాహరణగా aplastic anaemia, thalassemia, sickle cell anaemia is not the end of the. మన ఇండియాకి గౌరవనీయుల మన తెలుగు మహిళ, రైట్? సో టోక్యో ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ ఫస్ట్ టైం ఇండియాలో మన సింధు మేడం సాధించారు. అదే టోక్యో ఒలింపిక్స్లో మీరు గూగుల్ సెర్చ్ చేయండి, ప్రతి మనిషి దగ్గర ఇన్ఫర్మేషన్ పవర్ హౌస్ ఉంది, మొబైల్ ఫోన్. నేను ఏం చెప్తున్నాను అది నిజమా, కరెక్టా, రైటా, రాంగ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు కనుక్కోవచ్చు, రైట్? పివి సింధు మేడం లాగా రికాకో ఈకి అని ఒక జాపనీస్ అథ్లీట్ అదే టోక్యో ఒలింపిక్స్లో 2020లో ఏ టోక్యో ఒలింపిక్స్లో PV Sindhu madam silver medal సాధించారో బ్యాడ్మింటన్లో, అదే టోక్యో ఒలింపిక్స్లో చికిత్స సక్సెస్ఫుల్ అయ్యాక సంవత్సరం నరలో మనిషి ఏ అసాధ్యమైన మన సాధించేయచ్చు. మీరు ఆలోచించండి, ఎంత ఆరోగ్యం నార్మల్ అయిపోతుంది, దాని ఒక ఉత్కృష్ట ఎగ్జాంపుల్. అదేవిధంగా మా ఒక చాలా మంచి పేషెంట్ ఉన్నారు, వాడికి జిమ్ అంటే పిచ్చి, రైట్? ఈరోజు హైదరాబాద్లో ఒక జిమ్ ఓపెన్ చేసి సొంతగా జిమ్ ట్రైనర్గా పనిచేస్తున్నారు. 2016లో వాళ్ళ నాన్న నుంచి హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశాము, ప్రాణాంతకమైన blood cancer CML blast crisis కోసం. వాళ్ళ పేరు ప్రవీణ్, రైట్? సో ఈరోజు ప్రవీణ్ని ఇక్కడ తీసుకొని వచ్చి మీ ముందు నిలబడి పెడితే మీరు నా పైన నవ్వుతారు, డాక్టర్ గారు మీరు ఏం చెప్తున్నారు, 9 years ముందు హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అయిన మనిషి ఇంత జిమ్, ఇంత బాడీ బిల్డర్ ఉంటారా అని. సో ఇలా చాలా పేషెంట్స్ ఉన్నారు, రైట్? సో 90% కింద ఎక్కువగా పేషెంట్ ట్రీట్మెంట్ మంచి కంప్లీట్ చేశాక పూర్తిగా మనలాగా ఆరోగ్యవంతంగా అవుతారు. కొందరిలో స్టేజెసే ఉండవు. ఎలా? మన శరీరంలో బ్లడ్ లేని చోట ఏమైనా ఉందా? సో బ్లడ్ క్యాన్సర్ ముందు నుంచి మొత్తం బ్లడ్లో ఉంటుంది, దానికి స్టేజెస్ ఉండవు. కానీ అత్యాధునికమైన చికిత్స ద్వారా క్యూర్ అయ్యే అవకాశం 90 to 95% ఉంది.
ఈరోజు మన ముందు రోషన్ గారు, ఫాదర్ ప్రతాప్ గారు ఉన్నారు, రామారావు గారు ఉన్నారు. వాళ్ళకి కూడా actually they are the real heroes in the society. ఎందుకు ఒక మామూలు ఏ జబ్బు అయినా కూడా మనం అందరికీ తెలిసిపోతుంది అని భయంతో ముందు రావడానికి భయపడతాం. వాళ్ళు చికిత్స అయ్యాక ఈ జనాలు ఒక పాజిటివ్ మెసేజ్ తెలియచేయడానికి ధైర్యం, ఒక కృతజ్ఞతలు. వాళ్ళు కూడా వాళ్ళ మనో అభిప్రాయం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు తెలియచేసి ఈ పాజిటివ్ మెసేజ్ మీ ద్వారా సొసైటీలో తెలియచేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతాప్ గారు.
అన్నారు, పసిరికలు అయిందన్నారు. అప్పుడు నేను ఏషియన్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ దగ్గర చూపించిన తర్వాత అక్కడ నుంచి సార్ దగ్గరికి నాకు రెఫర్ చేయడం జరిగింది. మా బాబుకు సార్ దగ్గర రెఫర్ చేయంగానే సార్ కొన్ని పరీక్షలు రాసిన తర్వాత ఇది ఏప్లాస్టిక్ ఎనిమియా అని చెప్పడం. ఇక ఆ రోజు అంటే మేము చాలా భయపడ్డాం, ఈ వ్యాధి అనేది తగ్గుతుందా తగ్గదా అనేది చాలా భయపడ్డాం. మళ్ళా దానికి తోడు ఫైనాన్షియల్ కూడా సార్ అన్నీ మాకు పిక్చర్ చెప్పడం జరిగింది. దీనికి కాస్ట్ ఇంత అవుతుంది ఇంత అవుతుంది, కానీ ఎంత కాస్ట్ ఏమైనా మనం ఈ వ్యాధి నుంచి బయటపడతామా అనేది ఒక డౌట్ ఉండే. డౌట్ ఉండేసరికి సార్ ధైర్యం చెప్పడము, మనం కూడా దాన్ని రిజెక్ట్ చేయకపోవడం. అంటే ఆ రోజు నేను ఒకవేళ నిర్లక్ష్యం చేసి ఉంటే ఆ వ్యాధి వచ్చినప్పుడు సరే ఇది కాదు, నేను తర్వాత 1 మంత్ తర్వాతనో 2 మంత్స్ తర్వాతనో చేయించుకుందాం అనుకుంటే ఆ పేషెంట్స్కు మనం సర్వైవ్ చేయకపోయే వాళ్ళమేమో అనిపిస్తుంది. సార్ చెప్పడము ఏ జోబీ హే మనం చేసేద్దాం ఇప్పుడు నేను ఉన్నాను అనేసరికి చాలా ధైర్యం వచ్చింది. చాలా ధైర్యం వచ్చినా అయినా ఇంకా నేను సార్కు క్రాస్ చెక్ చేద్దామని సిఎంసి వేలూరు కూడా వెళ్ళాను సార్కు చెప్పకుండానే. ఎందుకంటే నా కొడుకు నా భయం నాకు ఉంటుంది కదా, క్రాస్ చెక్ చేసుకుందామని. అక్కడ డాక్టర్ జార్జ్ దగ్గరికి సారే పంపించారు. ఇంకా సార్ కూడా తెలియదు, ఈరోజు చెప్తున్నా, కలకత్తా దీన్ని ఒపీనియన్ తీసుకుందామని. అయితే టాప్ 10 డాక్టర్లో నాకు చెప్పిన డాక్టర్లలో సార్ ఇస్తున్న ట్రీట్మెంట్ అనేది చాలా బాగున్నది. సార్ పేషెంట్ కోసము తీసుకున్న ఆ రోజు తీసుకున్న మా బాబు కోసం తీసుకున్న జాగ్రత్తలల్లా ఒక పేషెంట్గా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా, అంటే ఫైనాన్షియల్గా ఇట్లా ఉంటుంది ప్రతాప్, దీనికి ఇట్లా నిలబడాలా, 3 స్టేజ్లలో ఇస్తాను నేను ట్రీట్మెంట్. ఫస్ట్ స్టేజ్లో రికవరీ అయిపోతే బాగుంటుంది, సెకండ్ స్టేజ్కి పోదాం, సెకండ్ స్టేజ్ కాకుంటే మూడో స్టేజ్కి పోదాం, అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ దగ్గర దాకా పోదాం. నాది మా మిస్సెస్ ఇద్దరిది కూడా బ్లడ్ను మ్యాచ్ చేయడం జరిగింది. ఇద్దరిది 50-50% మ్యాచ్ అయింది మాది. సరే దీంతో కూడా నేను మీ బాబుని రికవరీ చేయించగలుగుతా, మీరేం వర్రీ కాకండి అని ఆ ధైర్యం చెప్పడం అనేది మాకు చాలా, అంటే దగ్గర దగ్గర సార్ దగ్గర 5 years నేను ఇట్లానే ట్రీట్మెంట్ కోసమే తిరిగినాను. తర్వాత మా బాబు ఇప్పుడు ఎంత హెల్దీ అంటే వాడు జిమ్ చేయగలుగుతాడు, క్రికెట్. ఇక మన తర్వాత మన పిల్లలు ఏమనైతే తల్లిదండ్రులు తట్టుకోవడం చాలా కష్టం.
అందుకని ఈ ఏదైతే క్యాన్సర్ అవేర్నెస్ ఉన్నదో, ఫస్ట్ మనము మన పూర్వము టీబీ కానీ భయపడే వాళ్ళం. టీబీ అనేది చాలా పెద్ద రోగం, వాని దగ్గర రానియద్దు, అది మంచిది కాదని. ఇప్పుడు సార్ చెప్పడం వల్ల ఏంది, క్యాన్సర్ కూడా చిన్న రోగమే అయిపోయింది. 8 కోట్లకు అయ్యేది 20 లక్షల్లో మనం నిజామాబాద్ హైదరాబాద్లో చేయగలుగుతున్నామంటే, ఇలాంటి నిష్ణాతులైన bone marrow transplant doctors, haematologist, cancer specialist మన దగ్గరనే ఉన్నారు. ఒక రకంగా చూస్తే హెల్త్కు ఒక హబ్ హైదరాబాద్, హెల్త్ ట్రీట్మెంట్కు ఒక హబ్. మంచి మంచి వేరే దేశస్తులు మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు. మెంటల్ కొద్దిగా పీస్ ఉండాలి సార్. పీస్ ఉంటేనే నా బాబు మీద సరైన అవగాహన చూపించగలుగుతాడు. అంటే ఈ రోజుల్లో డాక్టర్స్ ఎట్లా అంటే వచ్చిన పేషెంట్ను చూడడం, పంపించడం, చూడడం, పంపించడం ద్వారా కాన్సన్ట్రేట్ చేయలేరేమో. ఈరోజు సార్ మెయిన్ పీస్ఫుల్గా వస్తే మా బాబు మీద 10 నిమిషాలు ఈ డిసీజ్ గురించి కొద్దిగా స్టడీ చేస్తే ఆ విధానం అనేది నాకు నచ్చి నేను ఎన్ని ట్రీట్మెంట్లు తీసుకున్నా నాకు పునర్జన్మ ఇచ్చింది మాత్రం డాక్టర్ జనేష్ జయ షట్వార్ సార్ గారు. నేను ఆ సార్కు మేము మా ఫ్యామిలీ తరపు నుంచి ఎప్పటికీ రుణపడి ఉన్నాం. అంటే నాకు మరో జన్మ ఇచ్చిండ్రు, లేకుంటే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఇక్కడ ఉండేవాడిని కాదేమో. ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు నవీన్ గారు, వానికి తెలుసు ఎంత మేము సఫర్ అయినామనేది. కానీ సార్ చెప్పడం వలన క్యాన్సర్ వలన వచ్చే జబ్బులు చాలా చిన్న జబ్బులని మనం ప్రచారం చేయగలిగితే భయాలనేటివి పోయి మనిషిలో ట్రీట్మెంట్ చేయించుకునే వ్యవస్థ ఒకటి ఏర్పాటు అవుతుంది, గట్టిగా అవుతుంది, మనకు డాక్టర్ల మీద కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందని నేను చెప్తున్నాను సార్.
కామన్ ఫీమేల్స్లో బ్రెస్ట్ క్యాన్సర్ కామనెస్ట్. అదేవిధంగా ఈ క్యాన్సర్ అన్ని ప్రమాణాలు గత 10 సంవత్సరంలో చాలా పెరిగిపోయాయి. ప్రస్తుతానికి ఇండియాలో top 2 causes of life risk, ఒకటి హార్ట్ డిసీజెస్, రెండోది క్యాన్సర్స్. ఈ 2 లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం మనం, రైట్? సో దానికి ప్రివెన్షన్ ఎగ్జాక్ట్లీ తెలియదు, కానీ ఒక సంతులితమైన ఆహారం, రెగ్యులర్ ఎక్సర్సైజెస్, స్ట్రెస్ ఎంతవరకు అవుతుంది అంతవరకు తగ్గించుకోవటం, మంచి 7 అవర్స్ నిద్ర, ఒక బ్యాలెన్స్ లైఫ్ స్టైల్, అన్ని జబ్బుని ప్రివెంటివ్ స్ట్రాటజీ.